jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. భగవంతుణ్ణి నిరంతరము కూడా ఆరాధించాలి, నిరంతరము కూడా కొలుచుకోవాలి, భగవంతుని సేవలో ఉండాలి. అయ్య బాబోయ్, బాగా చెప్తున్నారు, భలేగా చెప్తున్నారు, నిరంతరము అలాగే ఉంటే మా పనులు ఎవరు చేస్తారు, మేము ఉద్యోగాలకు వెళ్ళాలి, పిల్లలు స్కూల్కి తీసుకువెళ్ళాలి, మీరు చెప్పడం బాగానే ఉంటుంది, పని పాట మానేసి ఇలా ఉంటే ఎలా అవుతుంది, మాకు పూట ఎలా గడుస్తుంది అని అనుకుంటాం. That's good, okay. ఈ పనులన్నీ ఉన్నాయి, నేను చాలా బిజీ మ్యాన్ని అని అనుకుంటాం, ఓకే, కరెక్టే. కానీ మనలో ఉండి అంతరాత్మగా ఆ పరమాత్ముడు ఉండి మనల్ని కదిలిస్తున్నాడు, అవునా? మనల్ని కదిలిస్తున్నాడు. ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కానీ భగవంతుడు మనలో ఉండి మనల్ని నడిపిస్తున్నాడు అనేటటువంటి భావన చెందాలి. ఆ భావన మనం చెంది, నాయన నువ్వే మాతో ఈ విధమైనటువంటి విధంగా చేయిస్తున్నావు, నీ ఉంటే కదా మేము కదలిక కలుగుతోంది అనేటటువంటి విధంగా భగవంతుణ్ణి ఆ విధంగా స్మరించుకుంటూ మీరు చేయండి. నిరంతరము కూడా భగవంతుని సేవలో ఉన్నట్లే, ఆ భగవంతుని పూజించినట్లే, ఆ భగవంతుని నడిపిస్తున్నటువంటి విధంగా మనం వెళ్తున్నట్లే. ఒక్క విషయం, మానవ సేవయే మాధవ సేవ. ప్రతి మనిషిలో కూడా భగవంతుణ్ణి చూడాలి, సమభావన కలిగి ఉండాలి. ఆ భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. అప్పుడు కలిగి కామక్రోధ మదమత్సరాలు కూడా లేకుండా ఆ భగవానుడు తొలగిస్తాడు. తొలగించి మనల్ని అనుగ్రహించి తన వద్దకు చేర్చుకునేటటువంటి విధంగా ఉంటుంది. ఇవి మహాపురాణాలు చెప్తున్నారు, ఋషులు చెప్తున్నారు, అలాగే స్వయంగా భగవానుడు కూడా భగవద్గీతలో చెప్పాడు, భక్తితో నాకు స్మరించుకోండి, జలం సమర్పించండి, ఆ పువ్వు సమర్పించండి, ఆకు సమర్పించండి, నేను మిమ్మల్ని అనుగ్రహిస్తాను అని చెప్పాడు. నిరంతరము మీలో ఉన్నటువంటి నన్ను స్మరించుకొని మీ తాలూకా కార్యక్రమాలు మీరు నిర్వర్తించండి అని చెప్పాడు. మరి ఈ విధంగా చేసుకుంటే ఇంకా ఎవరి పనులు కూడా మానేయక్కర్లేదు, మీ మీ పనులు కార్యక్రమాలు సవ్యంగా చేసుకోవచ్చు. ఇంకా కొందరు అంటారు, మేము జపాలు చేయాలనుకుంటున్నాము, శ్లోకాలు చదవాలనుకుంటున్నాము, మాకు తీరడం లేదు. ఓకే, శ్లోకాలు చదవడము జపాలు చేయడానికి మీకు తీరిక లేదు, మీ మీ పనులు ఉన్నాయి. ఆ లోపల ఉన్నటువంటి భగవానుణ్ణి స్మరించుకోండి. స్వామి, మేము ఇలా అనుకున్నాం, మేము ఇలా చేయలేకపోతున్నాం, కాబట్టి అంతా మీదే, మీరే మమ్మల్ని ముందుండి నడిపించాలి అని చెప్పుకోండి. అదంతా చేసేటటువంటి ఫలితాన్ని పొందుతారు. భగవంతుడు అనుగ్రహిస్తాడు, తప్పక మనకి ఆనందాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. jai srimannarayana.